నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మద్యం కుంభకోణం కేసులో కీలక మలుపులైతే తిరుగుతుంది. ఈ నేపథ్యంలో జగన్ బ్యాచ్ కి హైకోర్టులో చొక్కెదురైంది. ఇంకా ఎవరెవరున్నారు దీని వెనుక అనేది తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు katta karthik గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే శాలిని.
అయితే మద్యం కుంభకోణం కేసులో ఇంకా కీలక మలుపులైతే తిరుగుతుంది. ఇప్పుడు కొత్తగా పేర్లు కూడా ఇంకా నమోదై ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇంకా హైకోర్టులో అయితే జగన్ బ్యాచ్ కి చుక్క ఎదురైందని చెప్పి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని ఎలా చూడాలి, ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు అక్రమార్కుల్లో విక్రమార్కులు అనే పేరు విన్నావా? అది బ్యాచ్. ఒకప్పుడు రాజుని పొగడాలనుకో రాజాది రాజ, రాజ మార్తాండ అని పొగిడేవాళ్ళు. ఎందుకంటే రాజులకే రాజు పరాక్రమవంతుడు అని చెప్పేసి. అవినీతిలో వీళ్ళని పొగడాల్సి వచ్చినప్పుడు అలా పొగడాలి, అక్రమార్కుల విక్రమార్కులు అని పొగడాలి. ఎందుకంటే దేశంలో ఇప్పటి వరకు ఎన్ని స్కాములు జరిగాయో అన్ని స్కాముల కంటే చాలా పెద్ద స్కాము ఏపీ మద్యం స్కామ్. ఈ మద్యం స్కామ్లో తవ్వినా కొద్దీ వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ పేర్లన్నీ నీకు కొత్తగా అనిపించొచ్చేమో, ఇదంతా జగన్ బ్యాచ్. ధనంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, ఇప్పుడు ఎవరెవరైతే హైకోర్టులో ముందస్తు బెయిల్కి పోయారో వాళ్ళందరికీ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వలేము, అరెస్టు నుంచి రక్షించలేము అని చెప్పి చెప్పినట్టు కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఎందుకు వీళ్ళు ముందస్తు బెయిల్ కోసం పోయారు? తప్పు చేయనప్పుడు విచారణకు హాజరయ్యవచ్చు కదా. ఒకవేళ ప్రభుత్వం కక్ష సాధింపు రీత్యా అరెస్ట్ చేసింది అనుకున్నాం, వీళ్ళు తప్పు చేయనప్పుడు నిర్దోషులుగా బయటకు వస్తారు కదా. కాబట్టి అంటే వీళ్ళకు వీళ్ళ ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకుంటున్నారు అంటే తప్పు చేశామనేది ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నట్టు లెక్క. రెండోది, ఎఫ్ఐఆర్లో వీళ్ళ పేర్లు లేకుండా, ఇది ఫస్ట్ టైం నేను వింటాను లాలో. అంటే మిథున్ రెడ్డి గతంలో మాట్లాడుకున్నాం, వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఎఫ్ఐఆర్లో పేరు లేకుండానే నన్ను అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చేయకుండా కాపాడండి అని చెప్పేసి కోర్టు పెట్టెక్కాడు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే ఎక్కుతున్నారు. అంటే వీళ్ళు తప్పు చేశామన్న విషయం చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది. ఇప్పటికే పార్లమెంట్ సాక్షిగా లోక్సభలో టీడీపీ పార్లమెంటరీ నేత వైసీపీ మాజీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు చాలా కీలకమైన విషయాన్ని ప్రస్తావించారు. నాలుగు వేల కోట్ల రూపాయలు దేశాన్ని దాటించారు ap liquor scam నుంచి. దుబాయ్కు రెండు వేల కోట్ల రూపాయలు, ఆఫ్రికాకు వెయ్యి కోట్ల రూపాయలు, ఇతర దేశాలకు ఇంకో వెయ్యి కోట్ల రూపాయలు, మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలు దేశం దాటించినట్టు ఎవిడెన్స్ని కూడా ఇప్పుడు హోంశాఖ మంత్రి కేంద్రం అమిత్ షా గారికి ఇవ్వడం జరిగింది, లోక్సభలో చెప్పడం కూడా జరిగింది. ఇది ఒక పక్క జరుగుతుంది. తర్వాత దాని మీద ఇవాళ విచారణ జరుగుతూ ఉంటే లేటెస్ట్గా raj kasireddy, తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి ఇప్పటికీ అరెస్ట్ అయి ఉన్నారు. ఎవరి raj kasireddy? వైసీపీ ప్రభుత్వ హయాంలో IT సలహాదారు. IT సలహాదారుగా ఉన్న వ్యక్తి మద్యం స్కామ్ ఎందుకు చేశాడు? జగన్ చేయమన్నాడు కాబట్టి చేశాడు. వీడు చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఇది raj kasireddy వాంగ్మూలంలో కానీ, రిమాండ్ రిపోర్ట్లో కానీ, ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో కానీ ఉన్న కామన్ విషయాలు ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
మాకు వైసీపీ అధికారంలో రాబోతుంది, పార్టీకి ఆదాయం వచ్చేలా, నేను ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చడానికి అవకాశం ఆదాయం వచ్చేలా మద్యం స్కామ్ను రూపొందించండి. ప్రభుత్వానికి ఆదాయం రావాలి కూడా ఒక రకం, పార్టీకి ఆదాయం రా వచ్చేలా మద్యం పాలసీని రూపొందించండి అని చెప్పేసి వీళ్ళిద్దరికీ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత అప్పచెప్పారంట. అసలు వీళ్ళిద్దరూ ఏమన్నా ఎక్సైజ్ శాఖ మంత్రా, ఎక్సైజ్ శాఖ కమిషనరా? వీళ్ళిద్దరు ఎవరు మద్యం పాలసీని రూపొందించడానికి? మద్యం పాలసీ ఎవరు రూపొందించాలి అంటే ఎక్సైజ్ శాఖ మినిస్టర్ ఉంటాడు, దానికి ఒక కమిషనర్ ఉంటాడు, వాళ్ళ ఛాంబర్లో పాలసీ గురించి డెసిషన్స్ అవుతాయి, క్యాబినెట్లో అప్రూవల్ అవుతాయి, లేదు అసెంబ్లీలో చట్టం అవుతాయి. కానీ వీళ్ళు అసెంబ్లీ సభ్యులు కాదు, ఈవెన్ దో ఎక్సైజ్ శాఖకు వీళ్ళకేం సంబంధం లేదు. కానీ బయట ఉన్న వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఎవరు? లిక్కర్ తయారీ సంస్థల ఓనర్లు. ఒక అతను కొత్తగా పెట్టిన అతను raj kasireddy కొత్తగా లిక్కర్ వ్యాపారంలోకి వచ్చి కొత్త సంస్థను ఏర్పాటు చేసిన వ్యక్తి. తర్వాత ఈ సజ్జల సీతారెడ్డి మూసివేసిన కంపెనీ రీఓపెన్ చేసినటువంటి వ్యక్తి. మళ్ళీ ఈ మూసివేసిన కంపెనీ రీఓపెన్ చేయడానికి కానీ, raj kasireddy కొత్త లిక్కర్ కంపెనీ ఓపెన్ చేయడానికి కానీ లోన్ ఇప్పించింది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. అరవిందో కంపెనీతో మాట్లాడి వంద కోట్ల రూపాయలు డబ్బులు ఇప్పించాడట. వీళ్ళే చెప్తున్నారు అన్నమాట. డబ్బులు ఇప్పించి వీళ్ళతో లిక్కర్ తయారీ సంస్థలు పెట్టించేసి సొంత మద్యాన్ని ఉత్పత్తి చేయించేసి ప్రభుత్వం చేతుల్లోకి మద్యం షాపులన్నీ తీసుకొని, అంతకుముందు ప్రైవేట్ చేతిలో ఉండేవి మద్యం షాపులన్నీ ప్రభుత్వం చేతుల్లోకి తీసుకొని వీళ్ళు తయారు చేసిన మద్యాన్ని ఆ మద్యం షాపుల్లో అమ్మేవాళ్ళు. తయారీ వాళ్ళదే, అమ్మకం వాళ్ళదే. ఎంత దారుణం! ఏ మద్యాన్ని తయారు చేశారు? లోకల్ మద్యాన్ని తయారు చేశారు. ఎంత రేటుకి అమ్మారు? బ్రాండెడ్ మద్యం కంటే ఎక్కువ రేటుకి అమ్మారు. ఎందుకు ఇంత రేటు అమ్ముతున్నారంటే మద్యం తాగే వాళ్ళ సంఖ్య తగ్గాలి అంటే రేటు పెంచాలని నీతులు చెప్పారు. కానీ ఎందుకు అమ్మారు అంటే డబ్బులు సంపాదించుకోవడానికి అమ్మారు. రెండోది, వీళ్ళు చేసిన మోసం ఎంత దారుణం అంటే వీళ్ళు అమ్మిన లిక్కర్ వల్ల, అంటే ప్రభుత్వం చేతిలోనే మద్యం షాపులోనే ఉండటం వల్ల వీళ్ళు అమ్మిందే మద్యం అయింది. వీళ్ళు ఏది అమ్మితే అదే మద్యం అయింది. వీళ్ళు బ్రాండెడ్, నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండెడ్ ఉన్నటువంటి ఏ ఐటమ్ని అమ్మలేదు. వీళ్ళు వీళ్ళు సొంత మద్యాన్ని అమ్మారు. తాగాలనుకున్న బలహీనతలోనైనాడు ఏది ఉంటే అది కొనుక్కొని తాగుతాడు కదా, వాడు తాగటం ఆపలేడు కదా, వాడు బలహీనత కదా. వాడు బలహీనతను ఆసరాగా తీసుకొని వీళ్ళు ఇష్టం వచ్చిన మద్యాన్ని అమ్మారు. అది కూడా ఎలా అమ్మారు? క్యాష్ అండ్ క్యారీ పద్ధతి. అంటే ఫోన్పేలు, గూగుల్ పేలు, కార్డ్స్ ఉండవు. డబ్బు కొట్టు మద్యం పట్టు. ఎంత దారుణం! అంటే క్యాష్ ఇస్తున్నావా, ఫోన్పే చేస్తున్నావా?
మన చేతిలో ఏది ఉంటే అది ఫోన్పే ఫోన్పే, క్యాష్ ఉంటే క్యాష్ చేస్తున్నారు.
ఫోన్పేలు గూగుల్ పేలు చేస్తున్నారు కదా, ఈ ఇయర్ రేపు అదే కదా ట్రెండింగ్. డబ్బులు ఎవరు క్యారీ ఏం చేయట్లేదు కదా. ఆ పరిస్థితిలో పది రూపాయలకు కూడా ఫోన్పే చేసే కల్చర్ వచ్చాక కూడా వందల కొద్ది రూపాయలు కాస్త అయ్యేటువంటి మద్యాన్ని మాత్రం క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో అమ్మినటువంటి ఘనత ఏపీ ప్రభుత్వం ఉంది. ఎందుకు అంటే అక్కడ వసూలు చేసే రేట్ ఒకటి, ఆ మద్యం ఎంఆర్పి మీద ధర ఉండేది ఒకటి. మరి ఎంఆర్పి ధర మీద ఉండేటువంటి డబ్బులేమో డ్రాలో వేసేవాళ్ళు, మిగతా డబ్బులేమో జేబులో పెట్టుకునేవాళ్ళు. అంటే డైరెక్ట్ ఫోన్పే చేశారనుకో గవర్నమెంట్ అకౌంట్లో డబ్బులు పోతాయి. అప్పుడు వీళ్ళు నొక్కటానికి ఉండవు, వీళ్ళు తింటానికి ఉండవు. వీళ్ళు డబ్బులు తినాలంటే ఏం చేయాలి? డబ్బు రూపంలో నమ్మాలి. డబ్బు రూపంలో అమ్మితే దాంట్లో డ్రాలో ఎంత వేస్తున్నారో, జేబులో ఎంత పెట్టుకున్నారో ఎవరికి తెలియదు కదా. లెక్కల్లో చూపించే రేటు వేరు, వీళ్ళు అమ్మే రేటు వేరు. ఆ రకంగా అమ్మినటువంటి పరిస్థితి. ఒక్కొక్క రకంగా అంటే ఇప్పుడు రకరకాల స్కామ్లు ఉన్నాయి దీంట్లో.
ఇప్పుడు
ఒకటేమో మద్యం బాటిల్ మీద కమిషన్ వసూలు చేయటం, రెండేమో అమ్మే రేటు వేరు, దాని మీద ఉండే రేటు వేరు, రెండు.
అవును
తర్వాత మూడోదేమో సహజంగా ఉండే ప్రాసెస్ ఏంటంటే ఈ బెవరేజ్ కార్పొరేషను మద్యం తయారీ సంస్థల నుంచి మద్యాన్ని కొనుగోలు చేస్తాయి. ఎంత కొనుగోలు చేస్తాయి? వంద రూపాయల బాటిల్ని పదహారు రూపాయలకే కొనుగోలు చేస్తాయి. మనకి వంద రూపాయలకి అమ్మే మద్యం బాటిల్ బెవరేజ్ కార్పొరేషన్కి అంటే ప్రభుత్వ కార్పొరేషన్ పదహారు రూపాయలకే దొరికింది. ప్రభుత్వం ఎనభై నాలుగు రూపాయలు ట్యాక్సులు వేసి మద్యం షాపులు వంద రూపాయలకి ఆ మద్యాన్ని పెట్టిద్ది మద్యం షాపుల్లో. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం షాపులు ప్రభుత్వం చేతిలో ఉన్నాయి, ప్రైవేట్ చేతిలో లేవు కదా. డైరెక్ట్గా బెవరేజ్ కార్పొరేషన్ స్కిప్ చేశారు చాలా బ్రాండ్కి. కొన్ని కొన్నేమో బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేశారు, కొన్నేమో డైరెక్ట్గా ఆర్డర్లు ఇచ్చారు వీళ్ళకి కావాల్సిన మద్యాన్ని. డైరెక్ట్గా ఆర్డర్లు ఇచ్చి వంద రూపాయల మద్యాన్ని ఎంత కొనాలి? నిజానికి పదహారు రూపాయలకి కొనాలిగా, కానీ వంద రూపాయలకి కొన్నారు. అంటే బెవరేజ్ కార్పొరేషన్కి రావాల్సిన ఎనభై నాలుగు రూపాయలు లిక్కర్ తయారీ సంస్థల దగ్గరే అయిపోయినాయి. ఈ లిక్కర్ తయారీ సంస్థలు ఎవరివి? వైసీపీ నాయకులు. ఈ రాజు కసిరెడ్డిది, సజ్జల శ్రీధర్ రెడ్డిది, ఏ మిథున్ రెడ్డిది, విజయసాయి రెడ్డిది, ఇంకో రెడ్డిది
raj kasireddy అనే వ్యక్తి కంపెనీలు కావచ్చు, డిస్టరీలు కావచ్చు, వీటిలన్నింటిలో ముడుపులు ఆయన చేతుల మీదే ఉన్నాయని కూడా వార్తలు వస్తున్నాయి.
అని ఆయనే చెప్పాడు తన రిమాండ్ రిపోర్ట్లో. ఖచ్చితంగా నేను ముడుపులు ఇవ్వాలి. సజ్జల శ్రీధర్ రెడ్డి కూడా చెప్పాడు, నేను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ వరకు డైరెక్టర్గా ఉన్నాను, అప్పటి వరకు కూడా ప్రతి నెల నేను కమిషన్లు పంపించేది. ఎవరికి పంపించేది? ఇప్పుడు ఈ ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే వ్యక్తులు ఉంటారో వాళ్ళకి పంపించేది అని సజ్జల శ్రీధర్ రెడ్డి తన రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నాడు. కాబట్టి ఇలా ముందస్తు బెయిల్ కోసం వాళ్ళు పోయారు, వాళ్ళ పేర్లు దాంట్లో వచ్చినాయి కట్టిపోయారు. అది అంటే విషయం ఏంటంటే ఇప్పుడు రాజు కసిరెడ్డి ఒక IT సలహాదారిగా ఎంతమందికి తెలుసో లేదో, ఎవరికి నీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ అంటే ఒక IT సలహాదారు, కేవలం IT సలహాదారు ఇవాళ అతను ఆస్తుల గురించి తెలుస్తూ ఉంటే కళ్ళు బయలు కమ్ముతూ ఉన్నాయి. అతని కూతురికి ఒక ఇన్ఫ్రా కంపెనీ ఉందంట, అతను ఒక నిఖిల్ హీరోగా పెట్టి పాన్ ఇండియా సినిమా తీశాడంట, అతనికి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం కంపెనీ ఉందంట, అతని భార్య పేరు మీద హాస్పిటల్ ఉందంట. ఇవన్నీ హైదరాబాద్లో ఉన్న ఆస్తులు. అతనికి ఒక మూడు ఇళ్ళు ఉన్నాయంట. అంటే ఒక రాజు కసిరెడ్డి అనే ఒక పాత్రధారి ఇంత సంపాదించాడు అంటే ఇక సూత్రధారులు ఎంత సంపాదించుంటారు? ఈ రాజు కసిరెడ్డి ఈ రకంగా ఉన్నాడు, మిథున్ రెడ్డి ఎంత సంపాదించుంటాడు, vijayasai reddy ఎంత సంపాదించుంటాడు, వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వగలని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సంపాదించుంటారు? ఈ ఇప్పుడు దేశంలో రాజకీయ నాయకులంతా ఎవరైతే సంపాదించుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గర పాఠం నేర్చుకోవాలని అపాయింట్మెంట్ కోరుతున్నారట. ఎట్లా సంపాదించుకోవాలో చెప్పండి సార్, మాకు తెలియట్లేదు సంపాదించుకోవటం, మేము వంద కోట్ల స్కామ్ చేసి ఇదే పెద్ద స్కామ్ చేసుకున్నాం కదా అని తప్పట్లు కొట్టుకుంటున్నాం, కానీ కొన్ని వేల కోట్లు భలే సంపాదించుకుంటున్నారు టెక్నికల్గా దొరకకుండా. మాకు చెప్పండి సార్, మీ మీద రెండు వేల పదిలోనే పది పదకొండులోనే మీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదవిని అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారని చెప్పేసి ఇరవై సిబిఐ ఈడీ కేసులు పెట్టినప్పుడు ఏమో ఇదంతా అబద్ధమేమో అనుకున్నాము, కానీ ఇప్పుడు మీ లిక్కర్ స్కామ్ చూస్తే అవి నిజాలని మాకు అర్థమైపోతూ ఉంది.
అసలు భలే సంపాదించుకుంటారు సార్ మీరు. ఆ రోజుల్లో నలభై మూడు వేలు కోట్లు సంపాదించుకున్నారు, ఈ రోజుల్లో లక్షలు కోట్లు సంపాదించుకున్నారు. మాకు కూడా కొద్దిగా చెప్పండి సార్, మీ అంత కాకపోయినా ఓ పావలానో బేడానో సంపాదించుకుంటాం అని చెప్పేసి దేశంలో ఉన్న రాజకీయ నాయకులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తున్నారట. ఎవరైతే సంపాదన కోసం ఆశపడుతున్నారో వాళ్ళు, అందరూ కాదు, ఎవరైతే సంపాదన కోసం ఆశపడుతున్నారో వాళ్ళు. ఎందుకంటే మామూలుగా స్కామ్లు అంటే ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉంది తల్లి, వంద కోట్ల స్కాము. ఆ వంద కోట్ల స్కామ్లోనే కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యాడు, ఢిల్లీ సీఎంగా ఉండి మరి మనీష్ సిసోడియా అరెస్ట్ అయ్యాడు, ఎక్సైజ్ శాఖ మంత్రి కమ్ ఢిల్లీ డిప్యూటీ సీఎం. తర్వాత కవిత అరెస్ట్ అయింది, కేసీఆర్ కూతురు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కూతురు, ఆమె ఎమ్మెల్సీ కూడా. వీళ్ళంతా తీహార్ జైల్లో గడిపారు. వీళ్ళు వంద కోట్ల స్కామ్కే ఇలా ఉంటే, నెలల తరబడి సంవత్సరాల తరబడి జైల్లో ఉంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నాళ్ళు జైల్లో ఉండాలి, వాళ్ళ బ్యాచ్ ఇంకా ఎన్నాళ్ళు జైల్లో ఉండాలి?
ఇప్పుడు వాళ్ళ బ్యాచ్లో ఉన్నది వీళ్ళేనా, ఇంకా ఎవరన్నా పేర్లు ఇంకా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
నిజానికి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోటరీ తప్ప ఇంకెవరికి దీంట్లో అవకాశం ఉండదు, అవకాశం ఉండనిప్పుడు. ఇప్పుడు ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ ఉందో వాళ్ళకి అవకాశం ఉంది. వాళ్ళలోనే తగాదులు వచ్చి, వాటాల కాడ తగాదులు వచ్చి ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు బయట పెట్టుకుంటున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది Vijayasai Reddy ఎపిసోడ్ ద్వారా. ఇలా మద్యం స్కామ్లో Vijayasai Reddy కొన్ని విషయాలు బయట చెప్తున్నాడుగా, ఎందుకు చెప్తున్నాడు? వాళ్ళ మధ్య వచ్చినటువంటి లావాదేవీల్లో వచ్చిన ప్రాబ్లమ్స్ అని చెప్పేసి వాళ్ళ లోగుట్ట, వాళ్ళ పార్టీ నాయకులు చర్చించుకుంటున్న లోగుట్ట, వాళ్ళ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళంతా కూడా చెప్తున్న లోగుట్ట. అది వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ ఎవరికి దొరకదు. అక్కడ మంత్రులకి మంత్రులు అనేటువంటి హోదా ఉండదు, ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యేలు అనే హోదా ఉండదు. ఇప్పుడు నిజానికి ఎక్సైజ్ శాఖ పాలసీ ఇందాక నేను చెప్పినట్టు ఎవరు రూపొందించారు ఎక్సైజ్ పాలసీని? ఎక్సైజ్ శాఖ మంత్రి రూపొందించారు. నిజానికి వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రి ఒక దళితుడు, అతను డిప్యూటీ సీఎం. డిప్యూటీ సీఎం అంటే ఎంత హోదా ఉండాలి? కానీ అతను తెలియకుండా, అతన్ని లేకుండా Vijayasai Reddy హైదరాబాద్లో విజయవాడలో రెండు మీటింగులు. నేను చెప్పలే, Vijayasai Reddy చెప్పాను, నేను చెప్తున్న మాట కాదు ఇది. Vijayasai Reddy స్వయంగా మీడియా ముందు చెప్పాడు, నా ఇంట్లోనే మీటింగ్ జరిగినాయి, ఎవరెవరు పాల్గొన్నారు సార్ అంటే నేను పాల్గొన్నాను, mithun reddy పాల్గొన్నాడు, raj kasireddy పాల్గొన్నాడు, సత్యవర్ధన్ పాల్గొన్నాడు అని చెప్పి చెప్పారు. అసలు వీళ్ళెవరు? ఎవరు ఎవరు ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి దీంట్లో? ఎక్సైజ్ శాఖ మంత్రి ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి. ఎక్సైజ్ శాఖ మంత్రి లేకుండా వీళ్ళెవరు మద్యం పాలసీని తయారు చేయడానికి? అంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యుండి ఎక్సైజ్ శాఖ మంత్రి అయ్యి ఉన్నటువంటి వ్యక్తిని స్కిప్ చేసేసి నీకు సంబంధం లేదు, నువ్వు పేరుకే మంత్రివి అని చెప్పేసినట్టు వీళ్ళు మద్యం పాలసీ తయారు చేయటం ఏంటి అసలు? అంటే ప్రభుత్వ వ్యవస్థని వైసీపీ ఎలా వాడుకుంది అంటానికి this is best example. సరే, మీరంతా చూస్తుంది ఏంటంటే ఏపీ లిక్కర్ స్కామ్లో ఎంత తిన్నారు అనేది మాత్రమే చూస్తున్నారు. నేను చూస్తుంది ఏంటంటే ఏపీలో అమ్మిన మద్యం ద్వారా ఎంతమంది చనిపోయారు అనేటువంటిది. ఎందుకంటే కల్తీ మద్యాన్ని అమ్మారు. ఒక రకం చెప్పాలంటే నాటు సారాకి ఎక్కువ, బ్రాండెడ్ మద్యాన్ని తక్కువ, మద్యానికి తక్కువ, కల్తీ సారాకి ఎక్కువ. ఇంకా చెప్పాలంటే బ్రాందీకి తక్కువ, సారాకి ఎక్కువ. అలాంటి మద్యాన్ని అమ్మారు. దాదాపు ముప్పై వేల మంది చనిపోయారట. ఒక అంచనా రిపోర్ట్ ఏంటంటే ముప్పై వేల మంది చనిపోయారనేది. ముప్పై వేల మంది చనిపోయారు, ఓకే. ఇంకా అనారోగ్యాలు పాలైన వాళ్ళు ఎంతమంది?
లివర్లు కిడ్నీలు పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది? ఈ విషయాలన్నీ లెక్క తెరిస్తే గుండెల మీద భయాలు వస్తాయి. అంటే మన పల్లెటూళ్ళలో శవాల మీద పేలాలు ఏరుకునే వాళ్ళు అంటారు చూసారా, ఏ ఎవరిని తిట్టారంటే శవాల మీద పేలాలు ఏరుకునే మొహం నువ్వు అంటారు జనాలు. అంటే శవాల దగ్గర కూడా డబ్బుల కోసం కక్కుర్తి పడే వాళ్ళని ఇలా అంటారు. కానీ జనాన్ని చంపి జనాలు చంపడానికి సిద్ధపడి డబ్బులు ఏరుకొని స్కామ్లు చేసేవాళ్ళని ఏమంటారు? వాళ్ళు అంతేగా అనాల్సింది. ఇంతకన్నా పెద్ద పదం ఏదైనా ఉంటే అనాలి. మరి వీళ్ళని ఎలా శిక్షించారు అన్నటువంటిది చూడాలి.
కానీ మద్యం కుంభకోణంలో రోజుకు ఒక మలుపు అయితే తిరుగుతూనే ఉంది. అసలు ఇది ఇంకెప్పటికీ ఫుల్ స్టాప్ పడుతుందో కూడా ఎవరికి ప్రజలకైతే ఇప్పటివరకు విన్న వాళ్ళకైతే ఏం అర్థం అవ్వట్లేదు.
అంటే హిమాలయాలంత ఎత్తు, తర్వాత సముద్రం అంత లోతు ఉన్నటువంటి స్కామ్ ఇది. దాన్ని చేర్చడానికి కొంచెం టైం పట్టింది. కానీ దోషులందరినీ ఎవరైతే ఇప్పుడు పేర్లు బయటకు వస్తున్నాయో వాళ్ళందరినీ కనుక చట్టం సరిగా పనిష్ చేయగలిగితే ఈ స్కాములు చేసే వాళ్ళందరికీ భయం వస్తుంది.
Thank you.
Thank you.